హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చేసిన సప్త శనివార పూజలో స్వామివారికి చేసి పెట్టిన లడ్డూ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. పదండి చూసేద్దాం. ఈ లడ్డూ అయితే ఎగ్జాక్ట్గా తిరుపతి స్టైల్లోనే ఉంటుంది, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 3 కప్పుల శనగపిండి తీసుకున్నాను. ఎవ్రీ వీక్ పూజ అయ్యాక ఈవినింగ్ గుడిలో ఒక 50 మెంబర్స్కి అలా ప్రసాదం పంచుతాను నేను. అందుకే ఇంకా ఇలా 3 కప్స్ తీసుకున్నాను. మీరు ఓన్లీ పూజ వరకే అనుకుంటే ఒక కప్ సరిపోతుంది. 3 కప్పుల శనగపిండికి 2 కప్పుల పాలైతే వేసుకున్నాను. ఒకసారి కలిపి చూసాక దాన్ని బట్టి ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. 3 కప్పులకి 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు మరీ తిక్కుగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. నాకు కూడా తర్వాత ఎంత వాటర్ వేయాలో కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే తెలియదండి, అంచనా మీద వేసేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతూ ఉంటే మనకు అర్థమైపోతుంది. ఇంకా మనకి లడ్డు కోసం బూందీ కొంచెం క్రిస్పీగా రావాలంటే ఇలా బియ్యం పిండి కూడా వేసుకోండి. 3 కప్పుల శనగపిండికి 2 స్పూన్ల బియ్యం పిండి సరిపోతుంది కరెక్ట్గా. ఈ లడ్డూకి శనగపిండి ఇంకా బియ్యం పిండే వేస్తామండి. పిండిలన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అలా కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసేసుకుంటే మనకి బాగా లూజ్గా అయిపోయినా లడ్డు మంచిగా రాదు. చూసారా, నేను కూడా స్లోగానే కలుపుకుంటున్నాను. నాకు కూడా ఎంత వాటర్ వేయాలో తెలీదు. ఇలా వచ్చింది అంటే కొంచెం గట్టిగానే ఉంది. సో ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా లూజ్ లూజ్గా పడాలన్నమాట. అలా వచ్చిందంటే ఇంకా పర్ఫెక్ట్గా పిండి కలిపేసుకున్నట్టే. కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోండి. బూందీ వేయడానికి నేనైతే నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేసి వేపుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా తిరుపతి స్టైల్లోనే వస్తుంది. ఇంకా స్వామివారికి కూడా నెయ్యి వంటకాలంటే చాలా ఇష్టం కదా. బూందీ వేసుకునేది ఉంటుంది, అదైనా తీసుకోండి, లేదా ఇలా ఒక చిల్లులున్న ఒక గరిటె తీసుకొని దాంతో కూడా వేసేసుకోవచ్చు ఈజీగా. లడ్డూలకి పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే ఇలా పచ్చకర్పూరం అని ఉంటుంది, అది వేసుకోవాలి. ఏలక్కాయలు ఇంకా పట్టికి పంచదార కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా హోల్స్ ఉన్న గరిటె తీసుకొని ఇంకా స్లో స్లోగా వేసేసుకోవడమే నెయ్యిలో.
అంతేనండి, చాలా ఈజీ అండి, ఏం లేదు. జస్ట్ మనం కలుపుకున్న పిండి పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే మంచిగా వస్తాయి, లేదంటే టైం పట్టేస్తుంది. చూసారా బూందీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను చెప్పిన మెజర్మెంట్స్తోని పిండి కలుపుకొని చెయ్యండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. ఇంకా బూందీ ఫ్రై చేసేసుకున్నాను కదా, కాసేపు అలా పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ అలా. అలా అయితే కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఈ లోపు అయితే లడ్డూల్లో పాకం కోసం 2 గిన్నెల పంచదార తీసుకున్నాను. నేను 3 గిన్నెల శనగపిండి తీసుకున్నాను కాబట్టి 2 గిన్నెలు వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది ఇలా వేసుకుంటే. ఇంకా పాకం మరిగేటప్పుడే ఒకసారి యాలక్కాయలు ఇలా దంచుకుని పాకంలో వేసేసుకొని బాయిల్ చేసుకోండి. పాకం అవుతుంది కదా, ఈలోపు నేనైతే బూందీ ఫ్రై చేసుకున్నాం కదా, వాటిలో కొన్ని మంచిగా రావు కదా, వాటిని ఏం చేయాలంటే మిక్సీలో వేసుకొని ఒకసారి పౌడర్ చేసేసుకోండి. మంచిగా బూందీలాగా వచ్చే ఉంటాయి కదా, అవి అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా మంచిగా పౌడర్ అయితే చేసేసుకోండి. హాఫ్ కంటే ఎక్కువనే మనం పౌడర్ చేసుకోవాలి. మిగతావి అలా బాల్స్ బాల్స్గానే ఉంచేసుకొని దాంట్లో ఈ పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. 50 అలా వస్తాయి కాబట్టి మిగతావి సాయంత్రం గుడికి దర్శనంకు వెళ్ళినప్పుడు అక్కడ అందరికీ ప్రసాదంగా పంచానన్నమాట. పాకం రెడీ అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే, నేను చూపించినట్టుగా అయిపోతే ఇంక పాకం అయిపోయినట్టే. ఇలా జిగట జిగటగా రావాలి, ఎక్కువ ముద్ర పాకం కూడా అవ్వద్దు. ఇంకా ఈ పాకంని ఇప్పుడు బూందీలో వేసేసుకొని కలిపేసుకోండి. నేను చేసిన 7 శనివారాల పూజలో ప్రతి వారం స్వామికి లడ్డూలు అయితే చేసి పెట్టాను. పాకమంతా మొత్తం బూందీలో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి.
ఇప్పుడైతే పటిక పందారని చెప్పాను కదా, అదైతే వేసేసుకోండి. చాలా కొంచెం పచ్చకర్పూరం తీసుకొని దంచుకొని ఇందులో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ బూందీ అయితే చాలా బాగా నానిపోవాలన్నమాట. సో ఒక గంట అలా టైం పడుతుంది, కొన్నిసార్లు గంట కంటే ఎక్కువనే పడుతుంది. బాగా మనకి అది పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనం లడ్డూలు కట్టేసుకోవచ్చు. ఫస్ట్ పాకం వేసి కలిపాక మీకు కొంచెం వాటర్ వాటరీగానే ఎక్కువ తడిగానే అనిపిస్తుంది, ఏం భయపడిపోవద్దు. అలాగే మూత పెట్టేసి ఒక 1 to 2 hours అలా నానపెట్టడానికి పక్కన పెట్టేయండి. మంచిగా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇంకప్పుడు మంచిగా లడ్డూలు కట్టేసుకోవడమే. ఇంకా నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడిగారండి, లడ్డూలు మీరు ముందు రోజే చేసి పెట్టేసుకుంటున్నారా అని. అవునండి, ముందు రోజు ఈవినింగ్ అలా చేసి పెట్టేసుకుంటానండి. కొంతమంది అయితే అలా ఎలా చేస్తారండి, అలా చేయకూడదు కదా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. కానీ ఒకటండి, ఒకవేళ మనం ఇంట్లో చేయకపోతే ఏం చేస్తామండి, ముందు రోజే వెళ్ళి బయట స్వీట్ స్టోర్లోనే ఎక్కడో తెచ్చేసుకుని దేవుడికి పెడతాం కదా. అది కూడా మరి చేయకూడదు కదా, అది కూడా కరెక్ట్ కాదు కదా. మనం ఇంట్లోనే చేసామనుకోండి, ఎంత ఫ్రెష్గా చేసుకుంటాము, ఎంత నీట్గా చేసుకుంటాము. సో ముందు రోజు చేసుకున్నా ఏం కాదండి లడ్డూలు మాత్రం. నేనేం చేస్తానంటే ప్రతి వారం ఫస్ట్ అయితే లడ్డూలు చేసుకున్నాక స్వామివారికి 7 లడ్డూలు పక్కకు తీసేసి మిగతావి వేరే బాక్స్లో పెట్టేసుకుంటానండి గుడిలో పంచటానికి.